రాజు, ప్రభులకు ప్రభు. ఆయన నిరంతరము రాజే. ఆయన చేయలేనిదేది. From nothing he made everything కదండి. ఏం లేనప్పుడు సర్వాన్ని సృష్టించిన దేవుడు, ఇంత గొప్ప దేవుడు నీకు నాకు స్నేహితుడు అయిపోయాడు. ఒకసారి ఆలోచన చేయండి. ఆ థాటే మనకి నిజంగా గూస్ బంప్స్ వస్తాయండి. గొప్ప దేవుడు నా స్నేహితుడా? Is he my friend? Yes, he's your friend, he is my friend, he's the closest. ఆయన వచ్చినంత దగ్గరికి ఇంకెవరు రాలేరు. ఆయన ఉన్నంతగా తోడుగా ఇంకెవరు కూడా ఉండలేరు. తల్లైనా కొన్ని కొన్నిసార్లు బిడ్డని విడిచిపెట్టి వెళ్తుందేమో, చంటి బిడ్డని మన దేవుడు ముదిమి వచ్చు వరకు నేను ఎత్తుకొని వాడను నేనే అని వాగ్దానం చేసిన దేవుడు యెహోవా మహారాజా సర్వశక్తిమంతుడు అనే పాట పాడుతూ దేవునామాన్ని మహింపరచు.
యెహోవా మహారాజా శక్తిమంతుడు, శాశ్వతమైన దేవుడు, మారని మారడు. యెహోవా మహారాజా శక్తిమంతుడు, శాశ్వతమైన దేవుడు, మారని మారడు. యుగముల నుండి యుగముల వరకు ఏకైక రాజు, మహిమాసనముపై ఆసీనుడైన వాడు, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, మహిమా ప్రభావం, స్తుతియు ఘనత నీకే సదా. యుగముల నుండి యుగముల వరకు ఏకైక రాజు, మహిమాసనముపై ఆసీనుడైన వాడు, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, మహిమా ప్రభావం, స్తుతియు ఘనత నీకే సదా.
సంద్రపు కెరటాల కన్నా యెహోవా గంభీరుడు, పర్వతముల కన్నా ఉన్నతమైనది యేసుని నామము.
పాడదామా?
సంద్రపు కెరటాల కన్నా యెహోవా గంభీరుడు, పర్వతముల కన్నా ఉన్నతమైనది యేసుని నామము. యుగముల నుండి యుగముల వరకు ఏకైక రాజు, మహిమాసనముపై ఆసీనుడైన వాడు, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, మహిమా ప్రభావం, స్తుతియు ఘనత నీకే సదా. యుగముల నుండి యుగముల వరకు ఏకైక రాజు, మహిమాసనముపై ఆసీనుడైన వాడు, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, మహిమా ప్రభావం, స్తుతియు ఘనత నీకే సదా. రారే కలిసి ఆరాధిద్దాం, దేవుని ధ్వజమును పైకెత్తుదాం, దేవుని ఎదుట సాగిలపడదాం, దేవునికి జయము ఆర్భాటిద్దాం. రారే కలిసి ఆరాధిద్దాం, దేవుని ధ్వజమును పైకెత్తుదాం, దేవుని ఎదుట సాగిలపడదాం, దేవునికి జయము ఆర్భాటిద్దాం. యుగముల నుండి యుగముల వరకు ఏకైక రాజు, మహిమాసనముపై ఆసీనుడైన వాడు, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, మహిమా ప్రభావం, స్తుతియు ఘనత నీకే సదా. యుగముల నుండి యుగముల వరకు ఏకైక రాజు, మహిమాసనముపై ఆసీనుడైన వాడు, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, మహిమా ప్రభావం, స్తుతియు ఘనత నీకే సదా.
యెహోవా మహారాజా శక్తిమంతుడు, శాశ్వతమైన దేవుడు, మారని మారడు. యెహోవా మహారాజా శక్తిమంతుడు, శాశ్వతమైన దేవుడు, మారని మారడు. యుగముల నుండి యుగముల వరకు ఏకైక రాజు, మహిమాసనముపై ఆసీనుడైన వాడు, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, మహిమా ప్రభావం స్తుతియు ఘనత నీకే సదా. యుగముల నుండి యుగముల వరకు ఏకైక రాజు, మహిమాసనముపై ఆసీనుడైన వాడు, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, మహిమా ప్రభావం స్తుతియు ఘనత నీకే సదా.
హల్లెలూయా. ఇప్పుడు ఫస్ట్ ఛాన్స్ ఇటువైపు ఉన్న వారికి ఇద్దాం. యుగముల నుండి యుగముల వరకు. Are you ready? Are you ready to worship? Ready? 1 2 3 go. యుగముల నుండి. గుడ్ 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 కన్నా కొంచెం ఎక్కువ మీరు ఎక్సలెంట్గా పాడతారు అనుకుంటున్నాం. Are you ready? Ready? 1 2 3 go. యుగముల నుండి. ఎక్సలెంట్. ఇచ్చేద్దామండి, ఇచ్చేద్దామా? చాలా మంచి వాళ్ళు మా స్త్రీలందరూ, చాలా ఎక్సలెంట్గా పాడారు. అందరం స్వరం ఎత్తి గట్టిగా చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ పాడదాం. యుగముల నుండి యుగముల వరకు ఏకైక రాజు,
మహిమాసనముపై ఆసీనుడైన వాడు, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, మహిమా ప్రభావం స్తుతియు ఘనత నీకే సదా.
స్వరం ఎత్తి ప్రతి ఒక్కరు.
యుగముల నుండి యుగముల వరకు ఏకైక రాజు, మహిమాసనముపై ఆసీనుడైన వాడు, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, మహిమా ప్రభావం స్తుతియు ఘనత నీకే సదా.
హల్లెలూయా. ఇంకొకసారి చెప్దామా? హల్లెలూయా.